ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి. తెలుగువారి number 1 choice Telugu matrimony.
Ravichandra Reddy గారు నమస్తే అండి.
నమస్తే అండి ప్రసాద్ గారు.
సార్, మీ ప్రభుత్వం ఇక్కడ ఉంది, ఇక్కడ కానీ అక్కడ కానీ డబుల్ ఇంజిన్ సర్కారే కదా. సో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో వరుస పెట్టి అత్యాచారాలు, ఇటీవలే కుప్పం, మొన్న మంగళగిరిలో అయితే మరీ దారుణం, మైనర్ బాలిక నలుగురు, అందులో తండ్రి కొడుకులు కూడా ఉన్నారు. ఇట్లాంటి దారుణమైన పరిస్థితులు చోటు చేసుకుంటా ఉంటే మరి లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి, ప్రజలు ఏమైపోతున్నారు? ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఇది ఆషామాషి వ్యవహారం కాదు, ఎందుకంటే చాలా గట్టిగా ప్రభుత్వం దీనిపైన స్పందించాలి, చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఎవరైనా సరే ఇట్లాంటివి వాటికి పాల్పడాలి అన్న ఆలోచన వస్తే తడిసిపోవాలి. అటువంటిది ఎందుకని జరగట్లేదు అంటారు? లోపం ఎక్కడ ఉంది
ప్రసాద్ గారు అంటే అన్నాం అనుకుంటారు కానీ కూటమిలో ఉన్నంత మాత్రాన, బీజేపీ సభ్యుడిని అయినంత మాత్రాన సమాజంలో ఏదన్నా అన్యాయం జరిగితే మాట్లాడకూడదనే నిషేధం నా మీద ఏం లేదు.
సార్?
ప్రభుత్వాన్ని డైరెక్ట్గా నేను క్వశ్చన్ చేయకూడదు, ఎందుకంటే కూటమిలో భాగం కాబట్టి, అంతవరకు ఓకే.
ఓకే, అవును.
కానీ సమాజంలో జరిగే దురాగతాన్ని గురించి, దాని గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, దానికి సంబంధించిన విషయాల్లో నిర్లిప్తత గురించి మాట్లాడకూడదని ఎక్కడా లేదు. మరీ ముఖ్యంగా ప్రధానమైన అవినీతి కనపడితే మాట్లాడకూడదని బీజేపీ సభ్యుడికి నిబంధన ఏమీ లేదు.
మాట్లాడాలి కాబట్టి అడుగుతున్నా, ఎవరికి ఉండదులేండి.
ఖచ్చితంగా కూడా బీజేపీ మచ్చలేని పరిపాలన అందిస్తుంది. ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 12 సంవత్సరాల నుంచి ఒక్క స్కామ్కి తావివ్వకుండా పరిపాలిస్తున్న నాయకత్వంలో కొనసాగుతుంది.
ఓకే.
సో అవినీతి పతాక స్థాయిలో ఎక్కడైనా జరుగుతున్నా, అదేవిధంగా అత్యాచారాలకు సంబంధించి అరాచక శక్తులు విజృంభిస్తున్నా, ప్రభుత్వం మాదే అయినా మేలుకొల్పడంతో పాటు ఖచ్చితంగా సూచనలు ఇచ్చే అవకాశం మాకుంటుంది.
ఖచ్చితంగా ఇవ్వండి,
దీనికి ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాలి.
చెప్పండి.
గతంలో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు. కూటమి సభ్యుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు హోంశాఖ మంత్రి అయిన అనిత గారి గురించి, నేను హోంశాఖ మంత్రిగా లేను, ఈ శాంతి భద్రతలు ఇలాగే కొనసాగుతుంటే నేను ఊరుకోను, ఖచ్చితంగా వీలైతే హోంశాఖ నేనే అడుగుతాను కూడా అన్నారు.
అవును
దానికి అనిత గారు లైటర్ వెయిన్లో మా సోదరుడు అడిగితే నాకేం ఇబ్బంది లేదన్నట్టుగా తర్వాత అది సమస్య పోయింది.
అవును.
కానీ మళ్ళీ ఒక డిస్కషన్కి తావిచ్చే విధంగా ఈ రోజున జరుగుతున్న అత్యాచారాలు, ముఖ్యంగా ఒకవైపున సినిమా యాక్టర్లు ఎవరో చిన్న బట్టలు వేసుకుంటే వచ్చిన దాన్ని కామెంట్ మీద జరుగుతున్న చర్చ యాగి, దాని గురించి రెండు కోణాల్లో వస్తున్న విమర్శలు, ప్రతి విమర్శలు కన్నా కూడా ఇది ప్రాధాన్యత ఉన్న అంశం. ఈ ప్రాధాన్యత ఉన్న అంశం ఎంత తీవ్రమైందంటే సాక్షాత్ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కుప్పంలో
అవును.
వివాహిత మహిళ పైన ముగ్గురు అత్యాచారం చేస్తే 15 రోజుల పాటు తన భర్త కూడా భయపడి కంప్లైంట్ ఇవ్వలేని దుస్థితిలో ఉందంటే వాళ్ళు ఎంత దారుణానికి ఒడిగట్టారు, ఎంతగా భయభ్రాంతులు చేస్తున్నారు. మరి మొన్న మంగళగిరిలో జరిగిన అత్యాచారం కానీ మొత్తం ఇప్పటి వరకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎన్ని రేపులు జరిగాయి, అసలు రేపులకు జరిగిన వాళ్ళకి సంబంధించి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏదైతే ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉందో, ఏమన్నా బహుశా సజ్జనార్ ఫార్ములా ఆంధ్రప్రదేశ్లో రావాల్సిన అవసరం ఉందో, మరి గంజాయి మత్తుకు గురై చేస్తున్నారా, లేకపోతే విచ్చలవిడితనంతో చేస్తున్నారా, లేకపోతే కుల అహంకారంతో చేస్తున్నారా, ఎవరు చేసినా నేరం మాత్రం తీవ్రమైన అంశం.
ఖచ్చితంగా తప్పే. అవును.
ఇది మహిళల ఆత్మాభిమానానికి సంబంధించిన అంశం. ఇప్పుడు వాళ్ళెవరో పొట్టి బట్టలు కట్టుకున్నారు, ఆ విధంగా ఉంటే సమాజంలో రక్షణ ఉండదన్న ఒక స్లోగన్ని కొటేషన్గా తీసుకుంటే, సమాజంలో పెళ్లి చేసుకుని వాళ్ళ ఇళ్లలో ఉంటే ఇళ్లలో దూరి ఏదైతే చేస్తున్నారో ఇది ఎంతవరకు సహించాలి, ఎందుకు సహించాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనేది మాత్రం ఖచ్చితంగా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం.
అవును.
నేను హోంశాఖ మంత్రిగా ఉన్న మహిళ అయిన అనిత గారిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, అమ్మ ఎక్కడైనా అత్యాచారం జరిగితే దాని గురించి వేగంగా మహిళా కమిషన్గా ఉన్న శైలజ గారు, రాయపాటి శైలజ గారు కూడా స్పందించాలి. బాధితురాలకి ధైర్యం చెప్పడానికి మీరు స్వయంగా అక్కడికి వెంటనే వెళ్ళాలి. నాకు తెలిసి శైలజ గారు కూడా ఈ మధ్య స్పందించినట్టు దాఖలాలు లేవు, ఎందుకంటే అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉంది.
అవును.
దాంతోపాటు సజ్జల గారు లాంటి వారు చేసిన వ్యాఖ్యల గురించి ఆ రోజు మీరు ఇచ్చిన నోటీస్ ఏమైందో మాకు తెలీదు. రాష్ట్ర మహిళలు, ముఖ్యంగా అమరావతి మహిళలను ఉద్దేశించి ఏ కామెంట్ చేశాడో నేను ఇప్పుడు రిపీట్ చేయను, వాళ్ళ ఆత్మగౌరవానికి భంగం కలగకూడదని నా కోరిక.
అవును. వద్దొద్దులేండి.
ఎందుకు స్పేర్ చేస్తున్నారు? అటు మహిళా కమిషన్ ఏం ధైర్యం ఇస్తుంది, ఏం న్యాయం చేయాలనుకుంటుంది? అదేవిధంగా హోంశాఖ మంత్రి గారు ఇద్దరు, ఈ మహిళలు ఇద్దరు కూడా సక్రియమైన భాగస్వామ్యాన్ని తీసుకొని బాధితుల ఆందోళనని నివృత్తి చేసే విధంగా ఇలాంటి చర్యలకు ఉపక్రమించాలంటే ఒక్కొక్కరికి తడిసిపోవాలి. అలాంటి పనిష్మెంట్లు వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా చేయడంతో పాటు ఇప్పటికే ఇద్దరు అరెస్ట్ అయినట్టు ఆ కుప్పం సంఘటనలో ఒకరు తప్పించుకొని తిరుగుతున్నట్టు తెలుస్తోంది, వెతుకులాట మొదలైంది, పోలీస్ ఎంక్వైరీ జరుగుతోంది. కానీ ఇలాంటి వాటిని మనం సహించకూడదు.
అవును.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి నా విజ్ఞప్తి, లోకేష్ గారికి నా విజ్ఞప్తి, ముఖ్యంగా ప్రతిపక్షాలు కూడా పనికిమాలిన అంశాలు కాకుండా సరైన అంశాలను ఎంచుకోవాలి. ప్రభుత్వంలో కదలిక ఖచ్చితంగా ఉంది, అందుకే అప్పుడే ఇద్దరిని అరెస్ట్ చేశారు. కానీ ఇది సరిపోదు. హోంశాఖ మంత్రిగా మహిళ ఉంటే మహిళ పట్ల ఈ విధంగా దురాగతం జరుగుతుంటే దయచేసి మొద్దు నిద్రను వీడండి అని నా విజ్ఞప్తి.
అంటే ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రస్తావించారు, ఆయన తాజాగా కూడా మాట్లాడారు. పోలీసులు వాళ్ళ యొక్క విధానంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెనాలిలో జరిగిన ఘటన ఏది, ఆ గంజాయి బ్యాచ్ని రోడ్డు మీద కొట్టారు కదా, మరి ఆ తరహాలో చేస్తేనే వాళ్ళకి కొంచెం భయం ఉండాలి అని చెప్పేసి అన్నారు. ఇది చాలా అండర్లైన్ చేసుకోవాలి పాయింట్, ఎందుకంటే ఎవరికైనా సరే అటువంటి ఆలోచన వస్తే తడిచిపోవాలన్నారు సార్ మీరు ఇందాక, అది జరగాల్సిందే.
ఇప్పుడు చట్టానికి కొన్ని పరిధులు ఉన్నాయి.
అవును.
ఆ చట్టానికి పరిధులు ఉన్నప్పుడు రోడ్లలో కొట్టడం, లేకపోతే ఇక్కడేమి షరియా చట్టం లేదు, లేకపోతే సౌదీ తరహా పరిపాలన కాదు. కానీ చట్టం పరిధిలో కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏ విధంగా ఉండాలంటే వాళ్ళకి ఇచ్చే ట్రీట్మెంటు థర్డ్ డిగ్రీ చాలామంది ఖైదీలకి ఇస్తుంటారు. ఒక్కసారి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తేనే వాళ్ళకి అసలు మామూలుగా ఉండదు.
అవును.
కానీ దాంతోపాటు సమాజంలో సోషల్ బాయ్కాట్కి ఆ కుటుంబాన్ని గురి చేస్తామని, మరీ ముఖ్యంగా పాఠ్యాంశాల్లో కూడా మహిళా విద్యార్థినులందరికీ కూడా రక్షణ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన సిలబస్లో ఉండాలి. అదేవిధంగా మగ విద్యార్థులందరూ కూడా వాళ్ళకో చెల్లున్నా వాళ్ళకి తల్లుంది, ఇలాంటివి కూడా సమాజంలో ఆడపిల్లల పట్ల వ్యవహార శైలి గురించి కూడా సిలబస్లో ఒక పాఠ్యాంశం పెట్టాలి.
ఎలా ప్రవర్తించాలి అనేది కూడా.
7వ తరగతి నుంచి ఈ పాఠ్యాంశాలు ముఖ్యంగా ఇంటర్మీడియట్ దాకా కొనసాగితే కౌమార దశలో ఎదిగే వయసులో తప్పులు చేయకుండా, లేదా మందు వల్ల లేకపోతే గంజాయి వల్ల అడిక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా ఈ తప్పులు చేయకుండా నేర ప్రవృత్తిని నిరోధించే క్రమంలో ఖచ్చితంగా ఉక్కుపాదాన్ని మోపాల్సిన అవసరం ఇది కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా పరిణమిస్తూ ఉందని ఈరోజు ఉదయం కూడా డిబేట్లో దీన్నే ప్రధానమైన అంశంగా సాక్షిలో మాట్లాడడం నేను చూశాను కాబట్టి మరీ ఎక్కువ ఆవేదనతో చెప్తున్నా. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే 86 రేపులు జరిగాయని ఈరోజు చెప్తుంటే అది నిజమా కాదో పరిశీలించాల్సిన అవసరం కూడా హోంశాఖ మంత్రి గారికి ఉందని చెప్తున్నా.
అవును.
ఖచ్చితంగా తక్షణమే చర్యలను ఆశిస్తున్నా, ఆ విధంగా అమలు చేస్తారని కూడా కోరుకుంటున్నా.
ఇప్పుడు గతంలో సజ్జనార్ కమిషనర్ గారు తెలుసు కదా మనకి, ఇప్పుడు 2007లోనో 8లోనో సబ్జెక్ట్ కరెక్షన్ వరంగల్లో జరిగిన ఘటన ఇమీడియట్గా ఆయన encounter చేశారు.
అవునవును, not only Warangal అండి, వరంగల్లో పాటు ఇక్కడ దిశ అని కేసు విషయంలో కూడా జరిగింది.
ఆ తర్వాత మొన్న ఈ మధ్య దిశ అదే అంటున్నాను అది
కానీ దాన్ని సమర్థనీయం కాదు. ఎన్కౌంటర్ అనేది చిట్ట చివరి అస్త్రం కాకపోతే చిట్ట చివరి అస్త్రం అంటే వాళ్ళు నిజంగా ఎదురు తిరిగి, అంటే మళ్ళీ ఫేక్ ఎన్కౌంటర్లు అయితే ఆ పోలీస్ అధికారులు ఖచ్చితంగా కూడా సీన్ రీక్రియేట్ చేసేటప్పుడు వాళ్ళు పారిపోవడం, వాళ్ళ పెనుగులాటలో గాయపరచడం, పోలీసులు గాయపడ్డప్పుడు గత్యంతరం లేక ఎన్కౌంటర్ చేయడం వరకే మనకు తెలుసు. కానీ అది నిజంగా భయాందోళనలకు గురి చేయాలనే ఉద్దేశంతో ఎన్కౌంటర్లు చేయడం మాత్రం సమర్థనీయం కాదని మనందరికీ తెలుసు.
కరెక్ట్.
చట్టం దానికి అనుమతి ఇవ్వదు. కాబట్టి ఉక్కుపాదం మోపడానికి పోలీసుల దగ్గర అనేక చర్యలకి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ముందడుగు వేయాలని నేను కోరుకుంటున్నాను.
రైట్ సార్, thank you అండి.